జేమ్స్ కల్వర్ట్ అనే ఒక గొప్ప సేవకుడు, ఓ మిషనరీ, ఫిజీ దీవుల్లోని నరమాంస భక్షకుల వద్దకు మిషనరీగా వెళ్ళినప్పుడు ఓడ కెప్టెన్ అతనిని వెనక్కి తిప్పడానికి ప్రయత్నించాడు. నువ్వు ఇలాంటి కురుల మధ్యకు వెళ్తే నీ ప్రాణాలను, నీతో ఉన్న వారి ప్రాణాలను కోల్పోతావు, నీ కుటుంబాన్ని కూడా కోల్పోతావు అని ఓడను వెనక్కి తిప్పడానికి ప్రయత్నం చేశాడు. దానికి జేమ్స్ కల్వర్ట్ గారు, దేవుని సేవ అంటే చావుతో పోరాడటం, మేము ఇక్కడికి రాకముందే చనిపోయాము అని సమాధానం ఇచ్చాడు. ఎంత హార్ట్ టచింగ్ మాట కదా. సహజంగా సేవ అనగానే అందరూ భయపడిపోతారు, కష్టాలుంటాయి, ఉపవాసాలు ఉండాలి, ఇంకా ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాలి, కొన్నిసార్లు తిండి ఉండదు, కొన్నిసార్లు నిద్ర ఉండదు. కాబట్టి సేవ చేయలేము అని చాలామంది కూడా వెనక్కి ఉంటారు, భయపడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. వీటన్నిటినీ ఓర్చుకుంటూ వారి శరీరాన్ని మేకులతో సిలువకు దిగగొట్టి వారు ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రభువారు అన్నారు కదా, నన్ను వెంబడించువారు మొదటిగా తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవాలి అని ప్రభువారు చెప్పాడు. కాబట్టి సేవకులు కానీ మిషనరీలు కానీ వారు చేసిన పరిచర్యలు ఎక్కువగా సిలువను మోశారు. అంటే వారు ప్రాంతం కాని ప్రాంతానికి, దేశం కాని దేశానికి ప్రయాణాలు చేశారు, వెళ్ళారు. వారు చదువు లేని వారు, జ్ఞానం లేని వారు అని అనుకొనరాదు. వారు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారు, గొప్ప జ్ఞానాన్ని సంపాదించారు. వారు ఉన్న దేశంలో మంచి పేరు ప్రఖ్యాతలు, మంచి ఉద్యోగాలు చేస్తున్నవారు. వారు సైతం వారి ఉద్యోగాలకు రాజీనామా చేసి దేవుని సేవ చేయాలి అని పిలుపును అందుకొని ఎన్ని కష్టాలైనా పడతాము అని వాళ్ళు ఏం చేశారంటే సేవ నిమిత్తమై బయలుదేరారు. వాతావరణం మారినా విపరీతమైన వేడి అలాంటి పరిస్థితుల్లో కూడా వారు సేవను చేశారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ఇండియాకి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చిన ఒక గొప్ప సేవకుడు కూడా జాన్ ఎవరెట్ క్లాఫ్ అనే సేవకులు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ వాగు దగ్గర రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి బాప్తీసం ఇచ్చారు. ఆయన దేశం కాదు, ఆయన ప్రాంతం కాదు, ఆయన నివసించిన వాతావరణం కాదు, అయినప్పటికీ ఆయన సువార్తను ప్రకటించాడు. రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి బాప్తీసం ఇచ్చాడు. బాప్తీసాల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన షర్టు ఇప్పి తీసినప్పుడు ఆయన వెనక భాగం షర్టు తీయటానికి కూడా రాలేదట, అట్టులాగా కరుసుకుపోయి ఉందట. ఎందుకంటే ఇక్కడ విపరీతమైన వేడికి వారు ఒళ్ళంతా చెమటకాయలతో, గుళ్ళతో మొత్తం ఆ శరీరం అంతా పాడైపోయిందట. షర్టు కూడా ఆయన శరీరానికి అతుక్కుపోయిందట. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన దేశాలు కాదు, మన రాష్ట్రాలు కాదు, మన ప్రాంతాలు కాదు, మన రంగు కాదు, మన జాతి కాదు, మన భాష కాదు, అయినా కానీ christ ప్రేమను వెల్లడి చేయటం కోసం, అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించడం కోసం వారు దేశం కాని దేశాలకు వచ్చారు. ఈ విపరీతమైన వేడి కలిగిన వాతావరణంలో వారు తమ శరీరాలు నలగొట్టుకున్నారు, అసువులు బాపారు, మరణించారు కొందరైతే. అయితే మనలో చాలామంది సేవకుల్ని ప్రార్థన చేయమని అడుగుతారు. అయ్యగారు నేను ఆర్థిక సమస్యలో ఉన్నానయ్యా, అయ్యగారు నేను అప్పుల సమస్యలో ఉన్నానయ్యా, బ్రదర్ నేను కృంగిపోయి ఉన్నానయ్యా, ఇలా వందల కొలది రిక్వెస్ట్లు ఇస్తాం కదా. మనం ప్రార్థనా రిక్వెస్ట్లు ఇస్తాం, వారు ప్రార్థన చేస్తారు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనలో ఎంతమంది వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు, మనలో ఎంతమంది వారి యొక్క త్యాగం కొరకై ప్రార్థన చేస్తున్నారు. సహజంగా అందరూ అనుకునేది ఏంటంటే, పాస్టర్ గారు అంటే ఏముంటుందండి, తిని పండుకుంటారు, ఒక రోజు రెండు రోజులు వాక్యం చెప్తారు, ఇక వాళ్ళు సరదాగా గడుపుతారు అని మీ ఊర్లో మీ చుట్టుపక్కల ఉన్న సేవకులు చూసి కొన్నిసార్లు మీరు భ్రమపడతా ఉంటారు. అయితే చాలామంది సేవకులు వారు ఇక్కడికి వచ్చి వారి జీవితాలను త్యాగాలు చేశారు, అసూలు బాపారు. కొందరినైతే ఈ మతోన్మాదు వ్యవస్థలు ఏం చేశాయంటే వారిని బ్రతికుండగానే సజీవంగా చంపేశాయి. కొందరిని వెహికల్లో పెట్టి పెట్రోల్ పోసి తగలబెట్టారు, కొందరిని రంపాలతో కోశారు, మరికొందరిని వేడివేడి నూనెలో వేశారు, కొందరిని సిలువ వేశారు, కొందరు చర్మాలను ఒలిచారు. ఇలా సేవకుల్ని దారుణంగా, దారుణాతి దారుణంగా చంపారు. జేమ్స్ కల్వర్ట్ గారు కూడా ఫీజీ దీవుల్లో సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు చాలామంది వ్యతిరేకించారు, చాలామంది ఆయన చంప చూశారు, చాలామంది ఏ విధంగా ఆయన సువార్త ఇక్కడ ప్రకటించకుండా అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. అయినా కానీ ఆయన కఠోరమైన దీక్ష, ఆయనకున్న విశ్వాసంతో అక్కడ ఒక గొప్ప సంఘాన్ని స్థాపించగలిగాడు. నరమాంస భక్షకుల మధ్య సువార్త ప్రకటించగలిగాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన దేశంలో కూడా అలా సువార్తను ప్రకటించడానికి వచ్చిన థామస్ గారిని ఇక్కడున్న ప్రజలు ఏం చేశారో తెలుసా? కొందరు మతోన్మాదులు ఆయన ఒక గుహలో ప్రార్థన చేస్తున్నప్పుడు వెనక నుండి వెళ్ళి బడిసెతో పొడిచి చంపారు. అంటే అంత త్యాగపూరితమైన జీవితాలను వారు జీవించారు కాబట్టి నేడు మనకు కూడా రక్షణ వచ్చింది. అయితే మనము మన కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు, నా ఉద్యోగం కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు, నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు, ఇలా మనం పాస్టర్ గారిని అడిగేటప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం నిజంగా ఆ సేవకుడి కొరకు ప్రార్థన చేస్తున్నామా? వారి ప్రయాణాల కొరకు, వారి ప్రయాస కొరకు, వారి సువార్త పరిచర్య కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారి తిండి కొరకు, బట్ట కొరకు, నివాసం కొరకు, వారి ప్రయాణాల కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రశ్న వేసుకోవాలి. మనం ఇలాంటి సేవకుల కొరకు దినములో కొన్ని నిమిషాలైనా మనం ప్రార్థన చేయాలి. వారి అవసరతలను తీర్చండి అయ్యా, వారి అక్కరలను తీర్చండి అయ్యా, వారు పడుతున్న ప్రయాస ఎన్నటికీ వ్యర్థం కాకూడదు అని మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తే వారు వారి ప్రయాణాల్లో కొంతైనా వారు వెసులుబాటును పొందుకోగలుగుతారు. అపోస్తుడైన పౌలు గారు ఓ బలమైన సేవ చేసిన సేవకుడు, క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు పనిచేసిన ఆయన. అయితే ఆయన కొరకు ప్రార్థన చేయమని బైబిల్లో ఎనిమిది చోట్ల ఆయన రిక్వెస్ట్ పెట్టాడు. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుండి రెండు వచనాలు, మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. చూడండి, విశ్వాసం లేని కొంతమంది మూర్ఖులు కొన్ని చోట్ల ఆయనను విపరీతంగా కొట్టారు, కొన్ని చోట్ల ఆయనను లాగేశారు, ఈడ్చిపడేశారు, రాళ్లతో కొట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ప్రార్థనా రిక్వెస్ట్ని ఇచ్చాడు. అంటే ఈ లోకంలో ఉన్న ప్రజలు సాంప్రదాయాలకు కట్టుబాట్లకు అలవాటైపోయి మతోన్మాదంతో ఇది మా పూర్వీకులది, మేము ఎప్పటి నుంచో ఇది ఫాలో అవుతూ ఉన్నాము, మా కొత్తగా యేసయ్య గురించి చెప్పొద్దు అని చాలాసార్లు ఆయనకు ప్రశ్నలు వేయటం మాత్రమే కాదు, ఆయనను బంధించారు, కొట్టారు, ఆయనను ఈడ్చిపడేశారు. దేవుని రాజ్యం కొరకు ఉత్సాహభరితమైన సాహసయాత్రలు చేస్తూ ఆసియా మైనరు మైనస్ డిగ్రీల దగ్గర ఉన్న పర్వతాల్లో ఉన్న ప్రజల దగ్గరకు కూడా ఆయన వెళ్ళాడు. మైదానాల గుండా ప్రయాణం చేశాడు. ఇలా దేవుని సువార్త దండయాత్ర కోసం ఆయన ఒక దివిటీలాగా పనిచేశాడు. దేవుని వెలుగు రాజ్యం కొరకు ఉత్తేజకరమైన మంటలు ఆయన వెలిగించాడు. గొప్ప సువార్తికుడు అయినా కానీ ఆయన బంధించబడ్డాడు. అతని దీపం ఆరిపోకుండా ఉండ నిమిత్తము ప్రార్థన చేయమని చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టాడు. చూడండి, ఇది కేవలము పౌలు గారికి మాత్రమే కాదు కానీ నేడు నిజముగా యథార్థముగా సేవ చేస్తున్న మిషనరీలకి, సేవకులకు కూడా ఇది జరుగుతూ వస్తుంది. చూడండి ప్రియమైన సహోదరి సహోదరుడా, bible మనకు బోధించే మాట ఏంటంటే, శరీరాన్ని మనుషులు ఒకవేళ బంధించవచ్చేమో కానీ చూడండి, ఆత్మను ఎవరు బంధించలేరు. శారీరక బంధకాలు ఆత్మను స్తంభింపజేయలేవు. ఒక చెరసాల పరలోకపు దీవెనల ఊటను పుట్టించే స్థలముగా మారుతుంది. ఎలాగంటే మీ అందరికీ తెలుసు, ఫిలిప్పీ దేశంలో ఆయన చెరసాల్లో ఉండి ఆయన పాటలు పాడాడు, ఆయన ప్రార్థన చేశాడు. ఫలితంగా అక్కడ భూమి కంపించింది, చెరసాల బ్రద్దలైంది. అక్కడ చెరసాల నాయకుడు రక్షణ పొందుకున్నాడు. చూసారా, సేవకులకు, సువార్థికులకు, మిషనరీలకు ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? అనేక మందిని రక్షణలోకి తీసుకొచ్చే శక్తిని కలిగి ఉండటం ఆశీర్వాదం. మనలాంటి వాళ్ళకైతే ఉద్యోగం, వ్యాపారం, జీవితంలో ఎదగటం, పిల్లలు బాగుపడటం, ఇల్లు కట్టుకోవటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇది మనకు ఆశీర్వాదం. కానీ నిజముగా యథార్థముగా సేవ చేసే సేవకుడికి, మిషనరీకి ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? అతడు చెరసాల్లో ఉండి కూడా ఆ చెరసాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తాడు. వారు రక్షించబడటమే తనకు ఆశీర్వాదకరముగా భావిస్తాడు. అపోస్తుడైన పౌలు గారు చెరసాలనే ఆశీర్వాదాలు పుట్టించే స్థలముగా ఎంచుకున్నాడు. బంధకాల్లో ఉన్నవాడు విడిపించబడాలని ఏడుస్తాడు, రోదిస్తాడు. వాడికి బిర్యానీ పెట్టినా తినడు. మొదటిగా నన్ను బంధకాల నుండి విడిపించండి అంటాడు. కానీ అపోస్తుడైన పౌలు గారు ఆయన బంధకాల్లో ఉండి కూడా, చెరసాల్లో ఉండి కూడా పాటలు పాడాడు, కీర్తనలు పాడాడు, ప్రార్థన చేశాడు, మొరపెట్టుకున్నాడు. చూసారా, ఆయన మొరను విన్న దేవుడు అక్కడ ఒక గొప్ప కార్యం చేశాడు. చెరసాల నాయకుడు రక్షణలోకి రావడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది నిజమైన సేవ అంటే. సేవకులు బంధకాల్లో ఉండి కూడా వారు ఆ బంధకాల గురించి ఆలోచించరు. ప్రజల రక్షణ, విమోచన, స్వస్థత, సమాధానం, విడుదల కొరకై ప్రార్థన చేస్తారు, ప్రయాసపడతారు. మరి అన్ని బాధలు పడుతున్న ఆ సేవకుల కొరకు కనీసం ఒక ఐదు నిమిషాలు కేటాయించి మనం ప్రార్థన చేయగలుగుతున్నామా ప్రశ్నించుకోవాలి. మనం చాలాసార్లు అనుకుంటాం, అసలు ఈ ఆపద నుండి నేను తప్పించబడతానా అని అనుకున్నాను, కానీ దేవుడు చాకచక్యముగా అవలీలగా ఆ యొక్క ప్రమాదం నుండి నాకు విడుదల దయచేశాడు అని మనం అనుకుంటాం. అయితే అది మన శక్తిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన కలిగి ఉన్న ఆస్తిపాస్తుని బట్టి, మనం కలిగి ఉన్న చాకచక్యాన్ని బట్టి కాదు. కానీ అనేక మంది నిజముగా యథార్థముగా ప్రార్థన చేసేవాళ్ళు ఉండడం బట్టే మనం అనేక సార్లు తప్పించబడుతున్నాము, బంధకాల నుండి, బాధల నుండి విడిపించబడుతున్నాం. నా ప్రశ్న, ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను ఇంట్లోనే ఉంటున్నాను, నాకు అయినా సమయం కుదరదు. నేను ఉద్యోగం చేస్తున్నాను, అయినా నాకు సమయం కుదరదు. నేను వ్యాపారం చేస్తున్నాను, అయినా నాకు సమయం కుదరదు. కాబట్టి నేను ప్రార్థన చేయలేకపోతున్నాను. అవసరమైతే నేను డబ్బిస్తాను అని, లేదా నేను కానుకలు ఇస్తాను అని, నేను అవసరమైతే డబ్బులు ఇచ్చి ప్రార్థన చేస్తానని ఇలా మనలో మనం అనుకొని భ్రష్టులు అయిపోకూడదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ డబ్బు కానీ నీ ధనము కానీ నువ్వు చేసే సహాయం కంటే కూడా నీవు చేసే ప్రార్థన చాలా విలువైనది, గుర్తుపెట్టుకోవాలి. అందుకే అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై నుండి ముప్పై రెండు వచనాల్లో కూడా ఒక రిక్వెస్ట్ పెట్టాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పది నుండి పదకొండు వచనాల్లో కూడా నా కొరకు ప్రార్థన చేయండి, నాతో ఉన్నవారి కొరకు ప్రార్థన చేయండి అని రిక్వెస్ట్ పెట్టాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాల్లో కూడా ఆయన ఒక ప్రార్థనా రిక్వెస్ట్ పెడుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది మరియు ఇరవై వచనాల్లో కూడా ఆయన నా కొరకు ప్రార్థన చేయండి, నాతో ఉన్నవారి కొరకు ప్రార్థన చేయండి, ఈ సువార్త పరిచర్య, ఈ పరిచర్య అనేక మందికి విస్తరింపజేయటం కొరకు నా కొరకు ప్రార్థన చేయండి అని ఆయన ప్రార్థన సహాయాన్ని కోరాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాల్లో కూడా ఆయన ప్రార్థనా సహాయం కోరుతున్నాడు. ఆయన ఆరోగ్యం కొరకు ప్రార్థనా సహాయం కోరలేదు, ఆయన ఆస్తిపాస్తులు పెంచుకోవడం కొరకు ప్రార్థనా సహాయం కోరలేదు, ఆయన ఉద్యోగం స్థిరపరచబడాలని ప్రార్థనా సహాయం కోరలేదు, ఆయన సువిస్తారమైన తన రాజ్యాన్ని స్థాపించుకోవడం కొరకు ఆయన ప్రార్థనా సహాయం కోరలేదు. ఆయన ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఈ సువార్త సువిస్తారముగా విస్తరించబడడం కొరకు నా కొరకు ప్రార్థన చేయమని ఆయన బతిమాలుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవారమై ఉండాలి. రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి రెండు వచనాలు, ఫిలేమేను ఒకటి ఇరవై రెండులో కూడా ఆయన నా కొరకు ప్రార్థన చేయండి, ఈ సువార్త పరిచర్య అనేక మందికి ప్రకటించబడటం కొరకు ప్రార్థన చేయండి అని అన్నాడు. మీ ప్రార్థనల వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధి కలుగుట వలన ఈ ప్రకటన నాకు రక్షణార్థకముగా పరిగణించునని నేను ఎరుగుదును అని ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవైలో అంటాడు. మనం చేసే ప్రార్థనలో అనేక మందిని రక్షణలో నడిపించడం కొరకు ఆయనకు శక్తినిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సేవకుల కొరకు మీరు చేసే ప్రార్థనలు, ఆ ప్రార్థనలు వారికి శక్తినిస్తాయి, బలాన్నిస్తాయి. ఆయా ప్రాంతాలకు వెళ్ళి నిలబడి వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాయి. ఆ ప్రజలకు ఏ వాక్యము కావాలో ఆ వాక్యాన్ని ప్రకటించుటకు వారిని శక్తివంతులుగా నిలబెడతాయి. కాబట్టి మన ప్రార్థన సహాయము సేవకులకు ఎంతో అవసరం. మనము సేవకుల కొరకు ప్రార్థన చేయుటలో నిర్లక్ష్యముగా ఉండరాదు. ఇంట్లో ఉండే వారు చేసే ప్రార్థన తన సేవకులు అవసరతను తీర్చడానికి, దేవుడు తన ప్రేమ హస్తాన్ని చాపునట్లుగా చేయడానికి నియమించిన గొప్ప సాధనము అని అన్నాడు ఓ గొప్ప దైవజనుడు. పొలం దున్నే రైతు కూడా తన పని చేస్తూ పాడుతూ, ప్రభువా ఇప్పుడే నా సేవకుల కొరకు సహాయము చెయ్యి అని చిన్న ప్రార్థన చేయగలిగితే, ఎస్, ఆ పొలం దున్నే రైతు చేసిన ప్రార్థన తన సేవకుడికి బలాన్ని ఇస్తుంది, తన అవసరతలు అక్కర్లు తీరుస్తుంది. కాబట్టి నేను చాలా బిజీ అనుకునే నీవు నీ బిజీలో కూడా ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేయొచ్చు. కంప్యూటర్ ముందు కూర్చొని పని చేసుకుంటున్నావా? ఒకవేళ ఎస్, ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నట్లుగా, అయ్యా నా సేవకులు, నాకు సువార్తను ప్రకటించిన సేవకులు, నాయనా ఈ దేశానికి సువార్తను తీసుకురావడానికి ప్రయాసపడుతున్న సేవకులు, ప్రయాసపడి అసువులు బాపిన సేవకులు, అయ్యా సువార్త నిమిత్తమైన ఆయన దేశ దేశాలకు, వివిధ ప్రాంతాలకు, వివిధ రాష్ట్రాలకు వెళ్తున్నారు. వారు ప్రయాణాల్లో అనేకమైన అవరోధాలు, ఆటంకాలు ఉన్నాయి. కొంతమంది మతోన్మాదులు, దుష్ట వ్యక్తులు ఆయన వారిని తిరస్కరిస్తున్నారు, వారిని అడ్డగిస్తున్నారు, కొందరిని నా ప్రభా చంపుతున్నారు కూడా. పరిశుద్ధుడైన తండ్రి, సహాయం చేసి నా సేవకులకి సహాయము చేసి నాయన వారిని ఎక్కడెక్కడ ప్రసంగాలు చేస్తున్నారో వారి ప్రసంగంలో వారికి కావలసిన జ్ఞానాన్ని ఇవ్వండి, వారి అవసరతలు అక్కరలు తీర్చండి, వారికి సమయోచితంగా ఆహారాన్ని ఇవ్వండి, వారి అవసరాలను తీర్చండి, వారి ప్రయాణాల్లో వారికి తోడుగా ఉండండి, వారి కుటుంబాలను వదిలిపెట్టి, వారి సంఘాలను వదిలిపెట్టి, వారి ప్రాంతాలను వదిలిపెట్టి సేవకు వెళ్ళారయ్యా. దయచేసి నా ప్రభా వారు వెళ్ళిన పని సక్రమంగా జరుగునట్లుగా కృపచూపండి. ఇలా రెండు నిమిషాలు నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు టాయిలెట్ రూమ్లో ఉన్నా సరే ఆ నిలబడి ప్రార్థన చేయొచ్చు. ప్రియమైన సహోదరి సహోదరుడా, గిన్నెలు తోముకుంటా రెండు నిమిషాలు నువ్వు ప్రార్థన చేయొచ్చు, వంట చేసుకుంటా కూడా ప్రార్థన చేయొచ్చు. అదేవిధంగా పొలం దున్నే రైతు కూడా దున్నుకుంటా ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేయటం అంటే కేవలం ఒక ప్లేస్లో మోకాళ్ళేసి ఇక ప్రార్థన గంటల గంటలు చేయటమే ప్రార్థన అని మనం అపోహపడరాదు. రెండు నిమిషాలు మనం ప్రార్థన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు లాజర్ను లేపడానికి వెళ్ళినప్పుడు ఆయన ఎక్కువసేపు ఏం ప్రార్థన చేయాల, ఎక్కువ వచనాలు కూడా అక్కడ ఉండవు. ఒకటి రెండు వచనాల్లోనే ఆయన ప్రార్థనను ముగించాడు. నా ప్రార్థనలకు నువ్వు సమాధానం ఇస్తావని నాకు తెలుసు, అయినను ఇక్కడున్న ప్రజలు అది తెలుసుకున్నట్లుగా నీ కార్యాలు జరిగించిన ప్రార్థన చేసి లాజర్ను బయటికి పిలిచినప్పుడు లాజర్ బయటకు వచ్చేసాడు. చూసారా, ప్రార్థన సుదీర్ఘంగా ఉంటేనే శక్తివంతమైంది, గంటల గంటల ప్రార్థన చేస్తేనే అది శక్తివంతమైంది అని మనం అనుకోనరాదు. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న ప్రార్థనలకే చాలా గొప్ప గొప్ప విజయాలు మనం చూడగలుగుతాం. సేవకుల కొరకు, సువార్థికుల కొరకు, మిషనరీల కొరకు, వారు త్యాగాల కొరకు మనం కనీసం ఒక్క రెండు నిమిషాలైనా సరే, మోకరించలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కనీసం నిలబడైనా సరే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడున్నా నాయన, ఈరోజు నా సేవకుడు ఎక్కడికి వెళ్తున్నాడో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వారు నిలబడిన స్థలాలే ఓ గొప్ప గొప్ప ఉజ్జీవ కూడికలుగా, అనేక మందికి రక్షణలోకి నడిపించే కూడికలుగా మార్చండి. పేతురు నిలబడి ప్రసంగించినప్పుడు ఏ విధంగా అయితే మూడు వేల మంది రక్షణలోకి వచ్చారో, ఆయన ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ వాగు దగ్గర ఆయన ఓ గొప్ప సేవకుడు ప్రసంగించినప్పుడు రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది ఏ విధంగా అయితే బాప్తీసం తీసుకున్నారో పరిశుద్ధుడా, అలాంటి ఉజ్జీవం కలిగించే సేవకులు నాయన మా సేవకుడు ఉండాలి. దయచేసి కృపచూపండి నాయన. వారు నిలబడిన స్థలాలే ఓ గొప్ప గొప్ప ఉద్యమాన్ని రగిలించే ప్రాంతాలుగా మారిపోవాలని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీకు సువార్తను ప్రకటించిన సేవకులు నీకు రక్షణ తీసుకురావడం కోసం, నీ కుటుంబ క్షేమం కొరకు యేసుక్రీస్తు నామం పేరిట వచ్చిన సేవకులు వారు అసువులు బాపారు. కాబట్టి నీ సేవకుడు కొరకు నువ్వు ప్రార్థన చేయటం నీ బాధ్యత. నీ సంఘంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేయటం నీ బాధ్యత. నీ చుట్టుపక్కల ఉన్న సేవకుల కొరకు ప్రార్థన చేయటం నీ బాధ్యత. నీ దేశంలో ఉన్న సేవకుల కొరకు ప్రార్థన చేయటం నీ బాధ్యత. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరు, మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలా ప్రార్థన చేస్తే నీ జీవితము ధన్యమైపోయింది. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకునే పరంపరలో అకులా ప్రిస్కిల్ల లాంటి వారు పౌలు గారి కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. అదేవిధంగా అపోలో లాంటి వారిని సిద్ధపరిచేవాళ్ళు. మనం కూడా ఎలా ఉండాలి అంటే ప్రార్థన చేసేవారముగా, కొందరినైనా సిద్ధపరిచేవారముగా ఉండాలి. అకుల ప్రిస్కిల్లాలో వారేమి సేవకులు, వారేమి పెద్ద సువార్థికులు కాదు, కానీ వారు కేవలం వారు ఉన్న స్థలాల్లోనే ఉండి గొప్ప గొప్ప సేవలు చేస్తున్న వారి కొరకు ప్రార్థన చేసేవారు. మరోప్రక్క అపోల్లో లాంటి సేవకుల్ని సిద్ధపరిచేవారు, ట్రైనింగ్ ఇచ్చేవారు. వారిని సేవ కొరకై సిద్ధపరిచి వారిని ప్రపంచవ్యాప్తంగా సువార్తను ప్రకటించడానికి పంపించేవారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను ఉద్యోగస్తుణ్ణి, వ్యాపారస్తుణ్ణి, నేను ఫలానా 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 అని చెప్పుకుంటూ నీవు సువార్తను నిర్లక్ష్యం చేయకూడదు. నీ బాధ్యతగా కొంత పనైనా నువ్వు చేయటానికి ప్రయాసపడాలి. సువార్తను ప్రకటించడం ఒక ఎత్తు, సువార్తను ప్రకటించే వారిని సిద్ధపరచడం మరొక ఎత్తు, వారిని ప్రోత్సహించడం మరొక ఎత్తు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం సిద్ధపరచాలి, అదేవిధంగా ప్రార్థనలు చేయాలి, అదేవిధంగా మన కొరకు మనం పనిచేసుకోవాలి. అలాగా మనం చేయగలిగినప్పుడు దేవుని రాజ్యవ్యాప్తిలో మనం సహదాసులం అవుతాము, జత పని వారం అవుతాము, దేవుని సువార్త కొరకు ప్రయాసపడిన వారం అవుతాము. కాబట్టి నీ వంతు నీవు దేవుని సేవ కొరకు ఏమి చేయగలవో అది చెయ్యి. నీ శక్తి కొలది నువ్వు చెయ్యి. దేవుని సేవ కొరకు నువ్వేం చేయగలవు? ప్రార్థించగలవా? ప్రార్థించు. సహాయం చేయగలవా? సహాయం చేయి. ప్రకటించగలవా? ప్రకటించు. బోధించగలవా? బోధించు. నువ్వేది చేయగలిగితే అది ఎంతో కొంత నీ దినములో కొంత కేటాయించి చేయటం అలవాటు చేసుకో. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ శక్తితో మనందరినీ అభిషేకించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ఈ రోజు నుండి నేను ఒక గొప్ప తీర్మానం తీసుకుంటున్నా బ్రదర్.
ఎస్, నేను నా సేవకుల కొరకు, సువార్థికుల కొరకు, నా కొరకు ఈ దేశానికి వచ్చి అసువులు బాపిన వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి ఆత్మల శాంతి కొరకు, అదేవిధంగా నా కొరకు సువార్తను ప్రకటిస్తూ అనేకమైన ప్రాంతాల్లో సువార్త పరిచర్య కొరకై ప్రయాసపడుతున్న, నిజముగా యథార్థముగా సేవ చేస్తున్న సేవకుల కొరకు నేను ప్రార్థన చేస్తాను అన్నవారు చేతులెత్తి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ప్రతిసారి నా కొరకు ప్రార్థన చేయి, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయి, నా ఉద్యోగం కొరకు ప్రార్థన చేయి మేము అడిగాం. కానీ ఏ రోజైనా సేవకుడా నువ్వు ఎలా ఉన్నావు, తిన్నావా, ఆరోగ్యం బాగుంటుందా, నీ ప్రయాణాల్లో ఎలా ఉంటున్నావు, నీ అవసరాలు అక్కరాలు బాగానే తీరుతున్నాయా, నువ్వు వెళుతున్న ఆ ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏమైనా అడ్డంకులు ఉన్నాయా, నీ ప్రయాణానికి ఖర్చులున్నాయా అని ఏ రోజు కూడా మేము ప్రార్థించలేని దుస్థితిలో ఉన్నాము. దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఈ రోజు నుండి మేము ఒక గొప్ప తీర్మానం తీసుకుంటున్నాం. అయ్యా, మాకు బోధిస్తున్న సేవకుల కొరకు, సువార్తను ప్రకటించడం కొరకు ప్రయాసపడుతున్న సువార్థికుల కొరకు ప్రభా, మా కొరకు అసూలు బాపిన మిషనరీల కొరకు, ఇంకనూ ప్రభా మారుమూల ప్రాంతాల్లో సేవ చేస్తున్న అయా నాయన మిషనరీల కొరకు మేము కొంతైనా సమయాన్ని హెచ్చించి ప్రార్థించలేని స్థితిలో ఉన్నాము. నిస్వార్థంగా సేవ చేస్తున్న సేవకుల కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. శుద్ధుడైన తండ్రి నాయన, ఈ రోజు నుండి నేను ప్రార్థించుటకు నాయన సిద్ధపరచుకున్న ప్రార్థనా రిక్వెస్ట్లో నాయన సేవకుల కొరకు ఒక ప్రత్యేకమైన పెద్దపీటను వేయుటకు కృప దయచేయమని వేడుకుంటున్నాము. చేతులెత్తిన మా బిడ్డలకు నాయన అటువంటి ప్రార్థన ఆత్మనివ్వండి. ఈ రోజు నుండి మా బిడ్డలు నాయన వారు చేస్తున్న ప్రార్థనలో సేవకుల కొరకు, మిషనరీల కొరకు, అయా నాయన సువార్థికుల కొరకు నాయన ప్రార్థించుటకు కొంత సమయాన్ని నాయన వారు కేటాయించుటకు కృప దయచేయండి. ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయా పరిస్థితుల్లో కొన్ని నిమిషాలైనా ఆయన సేవకుల కొరకు, సువార్థికుల కొరకు నాయన ప్రార్థించేవారుగా, ప్రార్థనా యోధులుగా మా బిడ్డలను మార్చండి, విశ్వాస వీరులుగా మార్చమని వేడుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడైతే సువార్త పరిచర్య నిమిత్తం ప్రయాసపడుతున్నారో అటువంటి సేవకులను, సువార్థికులను, మిషనరీలను యేసు నామమున బలపరచండి. అయ్యా, పౌలు బంధకాల్లో ఉన్నప్పుడు నాయన ప్రార్థించమని నాయన రిక్వెస్ట్ పెట్టాడు. నా కొరకు, మా కొరకు ప్రార్థించండి, ప్రార్థించండి అని నాయన అడిగాడు. నాయన నిజమే నాయన, ఉజ్జీవం కలిగించే ప్రార్థనలు ఈరోజు నాయన మా సేవకులకు, సువార్థికులకు కావాలి. నాయన ఆయా ప్రాంతాల్లో పట్టబడుతున్నారు, బంధించబడుతున్నారు, కొట్టబడుతున్నారు, తిట్టబడుతున్నారు, వెలివేయబడుతున్నారు, లాగివేయబడుతున్నారు. అయ్యా కొన్ని ప్రాంతాల్లో నాయన అయ్యా కాల్చివేస్తున్నారు ప్రభా. దయచేసి నాయన అయ్యా అటువంటి సేవకులకి, సువార్థికులకు మీరు రక్షణ వస్త్రాన్ని ధరింపచేయమని వేడుకున్నాం. అయ్యా మా ప్రార్థనా శక్తితో నాయన అయా వారిని బలపరచండి, వారి అవసరతలు అక్కరలు తీర్చండి. ఏ ఏ పరిస్థితుల్లో, ఏ ఏ బంధకాల్లో, ఏ ఏ నరరూప రాక్షసులు వ్యక్తుల మధ్యన ఆయన బంధించబడి ఉన్నారు విడిపించమని వేడుకుంటున్నాం. సేవకులు, సువార్థికులు అయా నా ప్రభా మిషనరీలు చేస్తున్న పరిచర్య నీ నామానికి మహిమకరంగా ప్రభా అయా ఈ సమాజానికి ఆశీర్వాదకరముగా మార్చమని వేడుకుంటున్నాం. యేసుక్రీస్తు నామములో ప్రభా రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న మా బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయండి. మా బిడ్డలను ఆయన నిత్యము ఆయన సేవకుల కొరకు ప్రార్థన చేసే ప్రార్థనాత్మతో నింపి బలపరచండి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.